Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే ఇలా బర్రెలతో హ్యాపీగా ఉన్నాం. సో ఏంటంటే నేను సురేంద్ర గడ్డికెళ్ళి వచ్చాడు, నేను ఇదంతా తీసి దిబ్బలేద్దామని వచ్చిన. ఏంది ఇది ఇట్ట కూడా ఏంది ఇది?
తోడుగా గుడు గుడు కోసుకొని వచ్చిండు.
పాపం చేసుకుంది చెప్ప, పాపం చేసింది మీ బాబాయ్ ఈరోజు. సో ఫ్రెండ్స్, బర్రెకు నీళ్ళు పెట్టడానికి వచ్చిన. అందరుగా ఇక్కడ గడ్డి పడేసరికి ఇదంతా తీసేసి ఒకరు కొంచెం పేడ వేసింది, ఆ పేడ అంతా తీసేద్దామని ఇంకా వచ్చిన అనమాట. ఇదంతా తీసేసి నీట్ పెట్టాలా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంత పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా, పిచ్చి మొక్కలు మొత్తం తీసేసి దీనికి పోట్లు పెట్టాలని, పోట్లు పెట్టాలా. కాయలు వచ్చిన చెట్లకి పోట్లు కట్టి దారం కట్టి దాన్ని కిందికి వంగిపోకుండా కట్టేసేయాలి నీట్గా. ఇది వచ్చేసి ఇప్పుడు ఎండ కదా, కొంచెం చల్లబడితే ఎండ పెడుతుంది బాగా. బట్టలు ఉతికేయాలి. ప్రస్తుతానికి అయితే మనం చేయాల్సిన పని ఇది. చెప్పులేనాయి ఏంటంటే నేను ఈ టూ డేస్ నుంచి గడ్డికి పోలేదులేండి, వర్షం పడింటే సురేంద్ర వెళ్ళాడు అనమాట. ఏంటంటే కాళ్ళు అనేది ఇక్కడ బాగా పేలిన వేయాల కింద. సో ఏంటంటే ఇంకా నేనే చేసుకుంటున్నా. ఏ కుక్క అత్ర లేకుండా తొక్కుతుంది అది,
నిన్నే పానం కూడా పోతుంది నీకు.
చూసుకో ఇంకా. సో ఏంటంటే మనం పర్లేదంతా ఎప్పటికప్పుడే ఎత్తేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, దానికి నీట్గా ఉంటుంది. ఇక్కడ అటు పక్క చూస్తే మీకు ఒకటి అర్థమైపోయి ఉండాలా, నిన్న అక్కడల్లా గడ్డి అంతా శుభ్రం క్లీన్ చేసినాం నేను నా కొడుకు. అక్కడ ఈ నుంచి కూడా ఇసిరేచి పేడ ఆడుకుంటా పాడుకుంటా.
గోడ కట్టాలే.
ఇప్పుడు ఇటు కొరక తీసుకుంటాం, ఇదంతా ఇట్ట చిమ్మేస్తాం అనమాట నీట్గా. ఇది గడ్డి అంత నాశనం చేస్తుంది ఫ్రెండ్స్, దీనికి గడ్డి తక్కువ వేయాలంగా. పాపం పిల్లని నిన్న ఇప్పితే పిల్ల విడిచిపెట్టుకోలేక మళ్ళీ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. సో ఏంటంటే మనకి కాలువ కూడా చాలా శుభ్రంగా అవుతుంది. అంటే నేను డైలీ కడిగేస్తానండి కాలువ కూడా నీట్గా, ఎప్పుడు చెత్త అప్పుడు దొబ్బేస్తా, అందుకు రోత లేకుండా బాగా నీట్గా ఉంది. సో ఫ్రెండ్స్ మనమైతే నీట్గా అయితే పెట్టుకోవాలి కదా బర్రెల దగ్గర. జరగటి జరగ, ఏ జరుగు, పాటు బా జరుగు, పాటు జరుగుందా జరుగు పా.
కాలెత్తు ఎత్తు, కాలెత్తు, ఎత్తు, ఏయ్ కళ్ళి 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 ఎత్తు. ఎత్తుంటే కదా నీట్గా దొబ్బేది నీ కాడ.
అది ఎంత దొబ్బినా మళ్ళీ గబ్బు గబ్బు చేస్తుంది.
ఇంకా చేస్తుంటే మనం శుభ్రం చేస్తుండాలా. నువ్వు ఎట్ట చేస్తున్నా గబ్బు గబ్బు చేస్తున్నా, అట్నే పెడితే ఇంకా గబ్బు అయిపోద్ది. లే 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 లేను.
చిన్న దూడ పిల్ల.
ఫ్రెండ్స్ నాకు బలం లేదు దెబ్బనికి, వాడు దొబ్బుతాడు. ఏంటంటే కాకర చెట్టు ఇక్కడ మనకి తీగ వచ్చింది అనమాట. మనం దీనికి తీగ అల్లియడానికి కట్టెలు పెట్టేసి దారాలు చుట్టేస్తే దానికి అల్లుకుంటుంది. ఉండే దారాలు. అరే ఒత్తురారా, ఒత్తలేకుండా
వాడుతాడు.
నేను అతకాన్ని నువ్వు వస్తావు వచ్చి
విరిగి.
బావాళ్ళు బంగపోవాలంటే బంగపోలేకున్నానే మిమ్మల్ని. బావా హనుమంత్ బావా, బా బావా కొద్దిగా రా బావా.
హాయ్.
ఫ్రెండ్స్ పొద్దున్నే లేస్తాడు, బొట్టు పెట్టుకుంటాడు, ఊరంతా తిరుగుతాడు. ఇంటికాడ కాసేపు కూడా పనుకోడు ఫ్రెండ్స్ వాడు. ఒత్తుతున్నారు అది పడుతుంది మరి గాలి తొలితే.
పడదులే.
ఏ అంట్లు కట్టినా ఇరిగిందిలే. ఒరే వంచాకురా ఇరిగిపోతాయా. నేను పొద్దున అవి కట్టిన మొత్తము
అంటే ఏరే పులు ఏరే పులు నీకే
అవి ఇరిగిపోయింటే చెక్కలు కట్టినా.
మళ్ళా ఎంట్లో
ఏమంటారు దాన్ని
బొమ్మలు ఇరిగిపోయింటే దానికి జాయింట్ చేసి కట్టినారా అలా.
అట్నే అద్దాడ కట్టే ఇంకొకటి. టమాటా చెట్లు కాయలు కాస్తున్నాయి. టమాటా చెట్లు కూడా గుంజలేసి కట్టెలతో కట్టాలి పైకి.
ఏమనుకోను ఫ్రెండ్స్, డ్రెస్ మార్చుకున్నాను
ఇప్పుడే పనికి వేసినాడు వీడు, పార పనికి వేసినాడు. సరిపోతుందిరా అది?
సరిపోలేదు.
అంతలో దారాలు చుడితే సరిపోతుంది కనుక కదరా.
ఇక్కడ కట్టాలి పిన్ని దారాలు, ఇక్కడ కట్టాలట, మళ్ళీ కిందికి చేయాలి దారాలు. ఇట
కట్టే
ఏం కట్టే అట్ట అవసరంలే కట్టే ఇట్ట కట్టుకోవాలి, ఇట ఇట్ట కట్టాలి.
ఇట్ట సర్లే దీనికి కొడదాం రా, టమాటా చెట్లకి వేద్దాం రా. ఆడ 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 పోయి వంగిపోకూడదు కాయలకే. అన్ని కాయలు ఉండించమంటావు కోతిలో.
కోతులకి శ్మశానం అది.
ఓ పెద్దక్క చిక్కగా నవ్వుతుందే.
చేస్తాం మా వాళ్ళేనే.
చెట్టు చెట్టుకు వెళ్ళన్నారు కట్టే.
సెంటర్ నాటితే దీనికల్లా ఎంత
దీని కాడ పెట్టురా తాయ్, దాని కాడ పెట్టురా.
తన మూడు దాని కాడ పెట్టు, మూడు దాని కాడ
అట్ట కట్టు కట్టద్దు.
వెనక్కి పెట్టరా,
ఇట
వెనక్కి
దాని మీద పెట్టురా, దాని మీద గోధి మీద.
అట్ట అట్ట కట్టాలి మనం దాన్ని.
బాగా చెప్తే కదా తెలుసు బాగుంటుంది.
తినిపో. ఒర్రే ఈడు బా కొంచెం చూసుకొని చేయరా, నువ్వు చెట్లలో ఉండవా? నా పారం పోయినట్టు అనిపిస్తుంది. కేజీ మరకాలు పోయినవే,
కేజీ మిరపకాయలు చనిపోయేలోపు కేజీ మిరపకాయలు కాస్తుంది పిన్ని. అది మిరగలే మీరు కట్టెలి
చచ్చిపోయింది, అది ఇరిగిపోయింది. నీకు ఒకటి అదేసిననే
కేజీ కాదురా తాయ్, ఐదు కేజీలు కావాలా చెట్టు. అది ఊనిపోయే తెలకల్లది, ఉడికిపోయే తెలకల్ల.
అట్ట కట్టాలి దాన్ని. ఓడొక్క కట్ట పెట్టాలి కదరా. ఓ చెట్టు కాడ, మూడో చెట్టు కాడ పట్టుకో. ఓడవేసి
ఈ కట్టెలు ఉంటాయి ఇంతకీ?
ఉండాలి, ఉంటాయి.
ఉండవాయి, ఉండవు,
కాయలు కొనిపోతేనే
ఇరిగిపోతాయి.
అదేరా నేను అంటే కాయలు విరిగిపోతేనే
అంతలా చెప్పింది కాయలు.
ఏమరో
అక్కడ కట్టెలు ఎలా ఏడొకటి ఏడొకటి, ఇంకా మధ్యలో రెండు తీగలు, కరెంట్ తీగల మాదిరిగా రెండు వరుసలు అయితే తీగ దారాలు దానికి తల్లి
పట్టుకోరు దాన్ని.
దాన్ని తిప్పి పెట్టుకుంటా కట్టెని.
అంతలా ఉంది పోతుందో పోదానే వాళ్ళే వస్తుంది. అది ఉండదు,
ఇవి ఉంటాయా?
అవి అవి ఉంటాయి ఒక రకంగా, అది ఉండదు.
ఇది
ఇదేందని సన్నగా పెట్టిండు దీన్ని,
ఆ కట్టెనే సన్నగా ఉంది అది. నేనేం చేయాలి పిన్నిగా?
అంటే లూజ్ పెట్టినామంటున్నా.
నాకల్లా తీయబోయి ఇదే ఉండేట్టుకుంది.
అది కందికట్టనే. ఇక్కడ తాళొస్తుంది కాబట్టి దాన్ని తాళం జరిపితే సరిపోతుంది.
దానికేందో సగం తినేసిన అర చెట్టు.
కోతి ఏడుబాలు ఆడబెట్టిండి దాముగాడు.
దో కిటికీలో
కేడుబాలు కట్టాలి, అది కేడుబాలు వేసుకుని కోతులు రావడంలే ఇంటికాడికి.
వంకాయ చెట్లు పిన్ని.
వంక చెట్లకి ఏం అవసరం లేదు.
దానికి నీ కాళ్ళు నరికేమని పెట్టురా.
నువ్వు నిలబడు మధ్యలో.
నిలబడితే వస్తాయి.
అరుణారం పోసిపోద్ది వాడు ఒకసారి కంటే, నిజమేనా?
చెప్పు, సిగ్గుపడాకు, మేమేమనుకోంలే.
చెట్లుగా నిరగొట్టినావు అనుకో, వాడు చూడు పచ్చిమిరపకాయ చెట్టు ఇరగొట్టిండేడా.
బా అది ఇరిగిపోయినా కానీ ఇరిగిపోలే, అప్పుడే ఇరగొట్టింది అంటుంది.
అది ఇరిగిపోలే పిన్ని.
నువ్వు పట్టుకోలే,
పానం పోయేటప్పుడు నీళ్ళు పోయిస్తా అంటే పానం పోసి పానం పోయినాక నీళ్ళు పోసేటట్టు నేను
నీకు పారం పోతుందా చెప్పు, బయటకు వచ్చా
ఎంతసేపు ఆడ కూడా వస్తుంది నీళ్ళు.
నీళ్ళు పోయినాక
అయ్యాడ బకెట్లో అన్ని డవరాలో.
ఇట్ట ఇట్ట కట్టసారా ఆకులు దించేస్తారా జిల్లకి?
ఆకులు తెచ్చచ్చా,
తుంచాకు చచ్చిపోద్ది చెట్టు.
మళ్ళీ యాన
ఆకులు చేసే బదులు చెట్టు పీకితే సరిపోలే.
వీడియోలలో యాన చూసినా నేను ఆకులు కాయలు ఉంటాయి చెట్లకి.
వాళ్ళకి ఎర్రి ఆకులు తీయద్దు పిన్ని.
తప్పు బాతినవరా, ఆడ బారచాల్సింది కట్టే.
ఎవరు ఇప్పుడు ఏమైంది?
నాకు బాధ లేచింది, అందుకే అంటున్నా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మన సుబ్బు ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఏదో మూలం కూర్చుంటే ఏడ్చింది అనుకోకరి, నేనేం కొట్టలేదు కానీ. సో ఆమెకి ఏంటంటే అక్కడ మీకు గులాబీ మొగ్గ వంగిపోయినా కనిపిస్తుంది కదా, సో అది వంగిపోయిందని దానికి ఆపరేషన్ చేస్తుంది, నిలబడాలంట అది. మళ్ళీ ఏందో అన్నీ పుల్లలు ఇస్తుంది, పుల్లలు ఎరకనికి పిచ్చిదాన్ని అనుకునే కట్టప్ప అంటదేమో కొంపేసి డైలాగు. మనకు అంత లేదు రెండు ఫస్ట్ మనం అడగాం, ఎందుకంటే ఎందుకంటే ఎవరు ఆనందం వాళ్ళది.
అడుగు, అడిగి చూడు, డైలాగ్ ఏదో చూడు. బాలకృష్ణ బాలకృష్ణ డైలాగ్ ఏందో ఇది పట్టే రాకుంది. ఈ తొడివేలు అసలు తెగడంలే. ఓ ఫ్రెండ్స్, ఇది ఇలా ఎరిగింది అనమాట కొంచెం. ఇక్కడ ఎక్కడో ఎరిగింది ఇక్కడ. నేను దాన్ని ఏంటంటే కొంచెం మళ్ళీ వంగకుండా దెబ్బ పెట్టి కట్టాల.
అదే ఫ్రెండ్స్ నేను చెప్పింది మీకు తెలుగులో, డాక్టర్ అయింది ఆపరేషన్ చేస్తుందని.
చెట్టు ఇట్లా కడితే సెట్ అయిపోతుంది ఇది. నేను ఆల్రెడీ కింద కొమ్మ ఒకటి కట్టినట్ట తెచ్చి వాళ్ళు తెచ్చేటప్పుడే ఎరగొట్టుకుని వచ్చినారు కొమ్మ. నేను ఇంటికాడకు వచ్చినాక దాన్ని బతికించుకున్నా అంటు కట్టేసి.
కానీ కొంచెం తొందరగా కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది.
కానీ అంటే కానీయద్దా, నిదానం చూసుకొని కట్టుకోవాలి.
ఎంక మీద ఎంక నిలబెట్టే బా ఒక పులి లేచింది ఫ్రెండ్స్.
ఇప్పుడు లేచానే సియా సియా కాదు పాలు అంటది, ఆహారం అంటది పొద్దున్నే లేచనేది.
ఏ ఓహో ఏనా ఎంత లేచినావు తొందరగా?
బోలెట మీద మన లేపాలి అందుకని
బే ఎవరు మనుషులు ఇల్లు అయిపోయింది, ఆపరేషన్ చేసినావా?
విరిగిపోయింది గులాబీ మొక్క, పువ్వు విరిగిపోయింది. అది నేను పైకి పటక్కనింది.
మా ఊరిలో చంపకపోతే ఎట్టా? పది మంది చంపితే కానీ డాక్టర్ గారంట.
నేను పువ్వు మొగ్గ విరిగిపోయింది. ఆడ అవి తీసేద్దాం అనుకుంటున్నా.
ఉన్నీలే ఉన్నీలే.
ఇవి
ఫ్యాన్ చూపించండి అసలు బరువుడుగా ఆడ ఎట్టుందో ఏం కథ.
వంకాయ చెట్లకు అవి టమాటో చెట్లకు కట్టాలి, అవి వంగిపోతున్నాయి. ఇంకా మొగ్గకు వచ్చింది, కాయ పుట్టింది ఆ లాస్ట్ చెట్టుకి.
ఈ కాయ ఈడ కూడా ఉంటుంది కాయ.
ఏ కేడు వాళ్ళు తెచ్చిపోయారు, వాడిని కేడు వాళ్ళు తెచ్చుకున్నారు స్వామి ఇంటికాడికి. అందుకే ఇటు వంగిపోకుండా అవి బాతి గూ గూటాలు గుద్ది కొట్టి కట్టాల చెట్లని. ఈరోజు ఆ పని నాకు ఏం పని లేదు ఈరోజు,
దోంతర కడతానంటివి.
కట్టను. ఫ్యాన్ వేసిందా ఇంకా? ఓకే ఫ్రెండ్స్, బాగా దోమలు ఎక్కువైనాయి. పాపం బిడ్డ దోమలకు అల్లాడుతుంటే ఫ్యాన్ నైట్ నైట్ ఫ్యాన్ బిగించేసామన్నమాట. కనుక
సో ఈ ఫ్యాన్లు ఏంటంటే మన ఇంట్లో కొనుక్కోన్నాం ఫ్రెండ్స్, ఎప్పుడో కొనుక్కొని తీసి పెట్టుకున్నాం డబ్బులు ఉన్నప్పుడు. అది కాస్త ఇంక ఇప్పుడు దీనికి ఉపయోగించేసినాం అనమాట. ఎందుకంటే బాగా
దోమలకి బాగా అల్లాడుతుంది ఫ్రెండ్స్. దానికి ఏంటంటే దోమలు కరిచి మొత్తం బ్లడ్ వస్తుంది, చూడలేక బాధేసి ఇంకా సో ఏదైతే ఉందిలే, దానివల్ల మనకైతే ఆదాయం వస్తుంది కదా, ఫ్యాన్ దాన్ని పెట్టేద్దామని నైట్ బాగా మా ఇంట్లోంచి కనెక్షన్ చేసి బిగించేసినాం.
బ్లడ్ వచ్చింది బయటికి, అంటే పతలాని శరీరం అయింది.
చాలా ప్రశాంతంగా పడుకుంది ఫ్రెండ్స్.
ఘాటిపాడు కూడా చూడండి,
సురేంద్ర కూడా నైట్ నిద్రపోయినాడు బాగా, లేకుంటే చీటికి మాటికి ఒక గంట గంటకు లేచేదానికి పొగేసేవాడు దోమలకి నిద్రపోలేకుందని. ఈయన కూడా నైట్ ప్రశాంతంగా నిద్రపోయినాడు.
ఘాటిపాడు చూడండి ఫ్రెండ్స్. జస్ట్ పొద్దునడి మా ఎర్లీ మార్నింగ్ ఎంత ఫ్రెష్గా ఉందో, లేకపోతే అంత ఫ్రెష్గా ఉండదు, అంత గలీజ్ గలీజ్గా ఉంటుంది.
మనం ఏంటంటే ఫ్యాన్ వేసినాం కాబట్టి గాలికి అనేది ఆరుతూ ఉంటుంది. అది యాక్చువల్గా అయితే నిన్న బర్రె ఇప్పాలని చూసినాము, కానీ అది పోలేదు తినడానికి. వచ్చినాయి ఇంకా
మొక్కలు ఎలా తినేస్తున్నాయి ఫ్రెండ్స్ కోతులు, పూల మొక్కలు ఇరగ్గొట్టేస్తున్నాయి, సొరకాయ చెట్టు తినేస్తున్నాయి.
చెట్లన్నీ ఇరగొట్టేస్తున్నాయి.
ఏంటో ఫ్రెండ్స్ అసలు మొక్కలే రానికుండా.
దీన్ని పందిరేయాలి ఈరోజు సొర చెట్టుకి. ఆ పక్క రెండు మూడు కట్టెలు తీసుకొచ్చి పెట్టి అల్లి అలా.